Lord, praise Lord, praise Lord. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో నేను మందిరంలో కూర్చొని ఒక చిన్న ఆలోచన నాకు తట్టింది. ఏందయ్యా ఆ ఆలోచన ఏంటంటే, ఆ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడే మనతో లేకపోతే ఈరోజు ఉదయకాల సమయంలో మనం లేచే వాళ్ళమే కాదు. అవునా కదా? అవును, ఇది ముమ్మాటికి నిజం, రియల్. ఎందుకంటే చాలామంది రాత్రి పనుకొని ఉదయకాల సమయంలో లెగని వారు చాలామంది ఉన్నారు. కానీ వారిలాగా మనల్ని మనల్ని దేవుడు ఉంచకుండా మనల్ని దేవుడు సజీవు నిలబెట్టి స్థిరపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లైవ్లో ఎందుకు ఈ ప్రత్యేక లైవ్లోకి రావడం కారణం ఏంటంటే, ఈ మాటని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రార్థనా మందిరంలో కూర్చొని కొన్ని నిమిషాలు మందిరం మొత్తం చిమ్మేసి, మందిరం మొత్తం బలిపడి కాంచి చివరిదాకా చిమ్మేసి, ఊడ్చి శుభ్రం చేసి లైట్లు ఆపేసి, నీటి సర్ది బైబిల్ తీసుకుని చదువుకుంటా ఈ కుర్చీలో కూర్చొని చదువుకుంటా ఒక్కసారిగా ఆలోచన వచ్చింది. ఏందయ్యా ఆలోచన అంటే, ఈరోజు దేవుడే మనతో లేకపోతే, ఈరోజు దేవుడే నాతో లేకపోతే నేను జీవించేవాడిని కాదేమో, చనిపోయేవాడినేమో. మా జీవితాల్లో అనేక పోరాటాలు, వ్యతిరేకతలు, అనేక మంది మాకు బంధువులు లేరు, బంధువులే రాబంధువులు మార్చబడి అనేక మాటలతో, తూటాలనే మాటలతో, మాటల తూటాలతో, మాటల కత్తులతో పొడిచి చాలా అర్ధానంగా చాలా చాలా దీ చాలా చాలా కోరికలేని పరిస్థితుల్లో మమ్మల్ని తీసుకుపోయారు. కానీ మేము అలాంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా కానీ మేము దేవుణ్ణి వదిలిపెట్టల. ఆమె ఈరోజు ఎలాంటి వాడైనా కావచ్చు, అలాంటి పరిస్థితుల్లోనూ ఉండొచ్చు. స్థితిగతుల్లో నీ పరిస్థితి ఎలా ఎలా అయినా ఈరోజు ఏడుస్తూ కుమిలిపోతూ అప్పుల బాధల్లో వడ్డీలు కట్టలేక, జాబు రాక, కుటుంబ మనశ్శాంతి లేక, కుటుంబంలో పిల్లలు లేక, గర్భఫలం రాక, క్యాన్సర్తో, రోగాలతో, దెయ్యాలతో పీడించబడుతున్న నీవు ఒక మాట చెప్పనా? దేవుడు నీతో ఉండగా ఈ అపాయం నీకు రాదు. నీకు రావాల్సింది దేవుడు సమకూర్చబడి ఉంది. తగిన సమయం దేవుడు నీకు ఇచ్చి నీ హెచ్చించేవాడు. ఆమేన్. ఈరోజు నువ్వు బాధపడచ్చు, ఈరోజు ఈరోజు ఏడుస్తూ కుమిలిపోతూ ఉదయకాలం లేచా ఉదయకా ఉదయకాలం లే లేచి మందిరం మొత్తం చిమ్మి బైబిల్ చదువుతుంటే చిన్న ఆలోచన నాకు తట్టింది. ఈ మాట ఎలా అయినా మీతో పంచుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క స్థితిలో మేము చాలా కడు పేదరికంలో ఉన్నాం. మేము కడు పేదరికంలో పడిపోయి మమ్మల్ని ఎవ్వరు ఆదరించే వాళ్ళు ఎవరు లేరు, ఎవ్వరు చే చేయించి లేపేవాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు ఎవ్వరు లేరండి. కానీ మమ్మల్ని ఆ సమయంలో లేపిన వాడు ఒకడే, ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ఆయన ఉన్నాడు కాబట్టి మాతో, ఆయన మాతో జీవించాడు కాబట్టి, ఆయనతో మేము స్నేహం చేసాం కాబట్టి, ఆయనకి మాకున్న బాండింగ్తో మేము నిలబడ్డాం కాబట్టి ఈరోజు మేము అనేక మందికి కాస్త భోజనం పెడుతున్నామంటే, దేవుని కోసం రోషంగా ఒక కారు మేము తిరుగుతున్నామంటే ఇది మా ధన్యత కాదండి. ఇది మా ఇది ఇది మాకిచ్చిన ఇది మాకిచ్చిన ఒక ధన్యత కాదు. మా ఆస్తి వల్ల, మా సంపాదన వల్ల, మేము చేసిన పనుల వల్ల, మేము హెచ్చింపు వల్ల మేము దేవునికి ఎంతో నమ్మకంగా ఉన్నాము. ప్రతి దాని దేవునికి విశ్వాసం కలిగి ఉన్నాము. దేవుని గుప్పులు ఇప్పాము. దేవుని గుప్పులు ఇప్పాము కాబట్టి మా యొక్క మా మా దగ్గర ఏమి లేనప్పుడు కూడా దేవునికి మే మేమే మమ్మల్ని మేమే సమర్పించ సమర్పించాం దేవునికి. అది దేవుడు చూశాడు. దేవుని కృపను దేవుడు మనం మాకిచ్చి మమ్మల్ని లేపి అనేక దేశాలు, అనేక రాష్ట్రాలను ప్రపంచవ్యాప్తంగా దేవుడు తీసుకెళ్తే కారణం చేసా. మూడు గంటలకు లైవ్ ఉంటా ఉన్నది, లైవ్లోకి రండి. లైవ్లో అనేక మంది ఫోన్ చేసి ప్రాణం చెప్పే కారణం ఏంటంటే, బలవంతుడైన శక్తిమంతుడైన దేవుడు మనకు తోడు ఉండును. స్తోత్రం. ఈరోజు ఏడుస్తూ కుమిలిపోతూ బాధల్లో నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరు లేరన్నా. నేను ఒట్టివాణ్ణి, నేను బలహీన్ని, బలహీ బలహీనరాలు నేను. నన్ను ఎవరు ఎవరైనా నన్ను చిన్న చూపు చూస్తున్నారు. నీ అంటేనే చిన్న చూపు అన్నయ్య, మరి నా జీవితం ఏంది ఇలా ఉంది? దేవుడే ఉంటే నన్ను దీవించలేడా? దేవుడే ఉంటే నన్ను కరుణించలేడా? దేవుడే ఉంటే నేను నేను ఎందుకు ఇలా ఉంటాను? దేవుడే ఉంటే నాకు పిల్లలు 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 లేకుండా చేశాడు. దేవుడే ఉంటే నాకు గర్భఫలం ఇవ్వచ్చు కదా, దేవుడు ఉంటే నాకు మంచి జాబ్ ఇవ్వచ్చు కదా, ఒక మంచి గవర్నమెంట్ జాబ్ దేవుడు నాకు ఇవ్వచ్చు కదా అని ఈరోజు ఏడుస్తూ ఉండొచ్చు. దేవుడు చెబు ఈశ్వరు చెబుతున్న మాట ఏం చేస్తా? ఉదయకాశం ప్రియ సోదరి సోదర, దేవుని చెబుతున్న వాగ్దానం, వాని చెబుతున్న మాట తెలుసా? ఆయన తగిన సమయమున తగిన కాలం నేను హెచ్చించేవాడు. ఆమేన్. ఈరోజు నువ్వు ఏడుస్తూ బాధపడుతూ కుమిలిపోతూ ఉండొచ్చు, కానీ నీ స్థితిగతులు మార్చేసి నేను లేవనెత్తి పనికి రాని చోట పనికి వచ్చేవాడు, నిలబెట్టేవాడు యేసుక్రీస్తు దేవుడు మాత్రమే. ఆయన నీతిమంతుడు, ఆయన బలవంతుడు. ఆయన అనుకున్నాడంటే యోసేపుని యోసేపు చెరసాల వేయబడ్డాడు. తర్వాత ఆ దేశంలో ఆ రాజుకోటలో ఒక ఒక పనిమంతుడు. కానీ యోసేపుని ఎత్తుక్కుంటా, ఎలా యోసేపుని ఎత్తుక్కుంటూ రాజు బాటలు వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ప్రార్థన పడిపోతే, నువ్వు నీ ప్రార్థనలో నువ్వు ఎదు ఎదుగుతున్న వాడు పోతే, నీ ప్రార్థన మొత్తం నువ్వు నిలబడ్డవాడు పోతే, వాక్యమైన దండాన్ని పట్టుకొని ప్రార్థన ఆయుధము కలిగి దేవుని కోసం పరిగెత్తే వాడపోతే, నిన్ను నీ కోసం రాజులు భటులు రాబోతున్నారు. రాజు రాబోతున్నాడు. ఎలీషా కోసం, ఏలియా కోసం రాజు వచ్చాడు. నయమ రాజు వచ్చి అంటాడు, మీ ప్రవక్తని పిలువు అంటగానే ప్రవక్త అంటున్నాడు, మా దేశంలో యోర్దాన్ నది ఉంది. యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళి ఏడు మార్లు ఏడు మా ఏడు మారు మారులు మునిగి ముమ్మారు మునిగి నీ కుష్ఠరోగం పోయిద్దని అనగానే నయమాను గొనుగు సొనుగుతూ ఉంటా ఉంటాడు. అక్కడ పక్కన ఒక ఒక రథంతోనే వ్యక్తి అన్న పనివాడు అంటాడు, అయ్యా నిన్ను బంగారం అడిగాడా, నేను ఆస్తి అడిగాడా, వస్త్రం అడిగాడా, ఏం అడగలేదే. మా దేశం ఒక నది ఉంది, నదిలో మునిగిరా అయ్యా అన్నాడుగా, ఏం మునుగుదప్ప అనగానే పనివాడు మాట విని తాను మునిగి మునిగాడు. ఏడు మారు మునిగి మునిగాడు. ఏడో మారున తన కుష్ఠరోగం అంతా పోయిందంట. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మాట్లాడుతున్న వ్యక్తి అంగహీనుడు కావచ్చు, నత్తివాడు కావచ్చు, పనికిమాలుడు కావచ్చు, నా గురించి నీకు వారి గురించి ఏమి తెలియకపోవచ్చు నీకు. ఆయనలోంచి ఎవరు మాట్లాడుతున్నారో మనకు కావాలి. ఆయనలోంచి ఏ మాట దేవుడు మాతో మాట్లాడుతున్నాడో అదే మనకు కావాలి. షకర బాబా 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 బాబా. ఓ thank you Lord, thank you Jesus. రీ బాబా కాబర షకర బరి బాబా. ఈరోజు ఏడుస్తూ బలి పడిపోవచ్చు, కుమిలిపోతూ కూలిపోయి పండగ రాని వాడు నేనయ్యా, నన్ను ఆదరించే వాళ్ళు లేరు, నీ పనికి వచ్చేవాడిని కాదు, నన్ను ఎవరు ఆదరించేవారు లేరు.
ఎవరు పనికిరాని వాడినంట బ్రదర్, నేను ఎవరు పనికి వచ్చేవాడిని కాదంట. నన్ను ఎందుకు అన్నారు, ఎందుకు అన్నారు నిన్ను, భూమికి భారంరా అని ఎంతమంది అనేక మాట్లాడుతున్నారు బ్రదర్ అని అనుకుంటున్నాము, అని ఏడుస్తున్నాము అని నువ్వు అనుకుంటున్నాము. త్వరగా నీ కామెంట్ పెట్టు, నీ గురించి నేను ప్రార్థన చేయబోతున్నా. షకర బాబా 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 రీ కాబా షకర బా షబా రబా రీ బాబా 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 బాబా. ఓ thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. షకర బాబా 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 బాబా. ఓ యేసయ్యా, ఈరోజు ఏ స్థితిలో స్థితిగతులు ఉండొచ్చు, నీ స్థితిగతులు మార్చి నిన్ను ఉన్నత స్థాయి నిలబెట్టేవాడే యేసు క్రీస్తు దేవుడు. షకర బాబా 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 బాబా. ఓ రికబ షకర బరి బాబా బాబా. లైవ్ చూస్తారు ప్రతి ఒక్కరు మీ కామెంట్ పెట్టండి, మీ కామెంట్ పెట్టండి. మేము మీ గురించి నేను ప్రార్థన చేయబోతున్నా. ఈ ప్రత్యేకమైన లైవ్లో ఎందుకు వచ్చాను నేను? ఈరోజు బ్రతుకున్నామంటే, ఈరోజు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఇది దేవుడి కృప కృప తప్ప వేరొకడంతా వేరే వేరే ఉందా? లేదు. ఎందుకంటే ఆయన నీతో నాతో ఉన్నాడు కాబట్టి మనం ఇంకా బ్రతికే ఉన్నాము. రే కాబా శాఖ రబా రీ బాబా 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 బాబా. ఆయన మనతో ఉన్నాడు కాబట్టి, ఆయన మనతో జీవించాడు కాబట్టి, ఆయన మనతో స్నేహం చేశాడు కాబట్టి మనం ఇంకా బ్రతికున్నాము. యేసయ్యా నువ్వు అనాలి, ఈ లోకం ఎవ్వరు వదిలిపెట్టినా కానీ నాయన నేను వదిలిపెట్టను, నేను వదిలిపెట్టి పాను. ఎందుకంటే నువ్వు నా ప్రాణ ప్రియుడివి, నీవు లేని లోకము నాకు వద్దు నాయనా అని ఎప్పుడు దీన మనసుగా నువ్వు దేవుని అడుగుతావో పరిశుద్ధాత్మ దేవుని నీ పక్షం నిలబడి యుద్ధము చేసేవాడు. రీ కాబా శాఖ రబ రీ బాబా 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 బాబా. Thank you లో. రీ కాబా శాఖ రబ రీ బాబా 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 బాబా. రీ కాబా శాఖ రబ శబ రబ రీ బాబా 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 బాబా. ఓ రీ కాబా శాఖ రబ రీ బాబా బా. ఓ thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. రీ కాబా శాఖ రబ బాబా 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 బాబా. ఓ యేసయ్యా, లైవ్లో ప్రతి ఒక్కరూ మీ కామెంట్ పెట్టండి, మీ గురించి నేను ప్రార్థన చేయబోతున్నా. నువ్వు ఎలాంటి వాడే కావచ్చు, నువ్వు బాధపడుతూ పడిపోయే స్థితిలో ఉండొచ్చు, కానీ నీ స్థితిగతులు మార్చేసి నిన్ను పైకి లేపేవాడు లైవ్లోకి వచ్చాడు. రీకా బషాక రబ రీ బాబా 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 బాబా. ఓ రీకా బషాక రబ రీ బాబా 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 బాబా. యాభై మంది చూస్తున్నారు. ఈ లైవ్ లైక్ చేయండి. లైక్ చేస్తున్న అనేక మందికి ఈ లైవ్ షేర్ అవుతూ ఉంటుంది.
శకర బాబా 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 బాబా. ఈ ఉదయకాలం రావడం కారణం ఏంటంటే, ఈరోజు నీవు మేము బతుకున్నామంటే ఈ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న సెవెంత్ నవంబర్ సెవెన్ సెవెన్న మనం ఇంకా బ్రతుకున్నామంటే ఈ దేవుని చూపు తప్ప వేరొక లేదు. అవును కదా, దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం ఇంకా బ్రతుకున్నాం. దేవుడు మనం జీవిస్తూ మనం మనతో సేవ చేశాడు కాబట్టి, ఆయన మనతో ఉన్నాడు కాబట్టి మనం ఇంకా బ్రతుకున్నాం. ఆయనే మనతో లేకపోతే, ఆయనే మనతో జీవించకపోతే మనం ఏమైపోయే వాళ్ళము? మన పేరు ఎప్పుడు మాసిపోయి ఉండేది. కానీ ఆయన నమ్మదైన వాడు కాబట్టి, ఆయన బలవంతుడు కా కాబట్టి ఆయన స్థితిగతులు మార్చేసి నేను అనేక రోగాలు వచ్చినా కానీ నేను నిలబెట్టిన దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. Praise Lord. దేవుని ఘనమైన నామ మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేక లైవ్ రావడం కారణం ఏంటంటే, ఈ లైవ్ లైవ్ ప్రత్యేకమైన లైవ్ పెడతానికి కారణం ఏంటంటే, మూడు గంటలకి లైవ్ ఉంటా ఉన్నది. ఈరోజు ఈవినింగ్ మూడు గంటలకి లైవ్ ఉంటా ఉన్నది. ఆ లైవ్ అనేక మంది పాలు పొందుకోండి, అనేక మంది ఆ లైవ్లోకి రాండి, ఏకీభవించండి. ఫోన్ కాల్స్ తీసుకుంటాము, లైవ్లో మాట్లా ఫోన్ కాల్ చేయండి, ఫోన్ కాల్స్ మాట్లాడతాము. దయచేసి మీతో మాట్లాడతారు, మీ గురించి ప్రత్యేకమైన ప్రత్యేక ప్రార్థన చేస్తారు. మీ క్షేమాలు మీ క్షేమాలు మీ మీ అవసరం అంతా దైవజనం తెలుసుకొని మీ గురించి ప్రార్థన చేయడానికి కూడా అవకాశం ఉండిద్ది. మీ బంధువులకి షేర్ చేయండి ఈ వీడియోని, లైవ్ని. మీ బంధువులు చెప్పండి, మీ స్నేహితులు మీ బంధువులు చెప్పండి, పలానా లైవ్ జరుగుతూ ఉంటుంది, లైవ్లో ఏకీమించండి చెప్పండి. ఈ యూట్యూబ్ లైవ్ షేర్ చేయండి, లైవ్లో మూడు గంటలకు రమ్మని చెప్పండి. మీ స్థితిగతులు మార్చేసి పడిపోయిన నిన్ను బలపరిచి స్థిరపరిచే దేవుడికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్క లైవ్లోకి వస్తారు కదా, లైవ్లోకి రాండి. మీ జీవిత దేవుడు బలపరిచి మీ కుటుంబాన్ని దీవించి ఫ్యామిలీ పరంగా, ఉద్యోగ ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా అన్ని విధాలు దేవుడు దీవించి మిమ్మల్ని అందరినీ ఈరోజు లైవ్లో కూర్చుండుగాక. ఆమేన్, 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 ఆమేన్. లైవ్ ముగించబడును. మీకందరికి God bless you. Praise Lord.